రైతులు వెంటనే ఆదుకోవాలి.
ప్లీజ్, యూరియా సమస్య ఉందా లేదా?
లేదు, ప్లీజ్ ప్లీజ్. యూరియా అవసరమైనంత వరకు సరఫరా చేస్తున్నాం.
సమస్య లేదని అంటారు మీరు.
నేను లేదంటాను.
యూరియా సమస్య లేదని అంటున్నారు. మీరు అంతా గమనిస్తున్నారు కదా.
యూరియా సమస్య.
3 నెలల నుంచి ఈ నియోజకవర్గాన్ని, నేను మాజీ ఎమ్మెల్యేని, 3 నెలల నుంచి ప్రతి రైతు యూరియా లేదని గగ్గోలు పెడతంటే బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఆర్డీఓ గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే యూరియా సమస్య లేదని చెప్తున్నారు ఆయన.
సరే, ఓకే సార్, ఓకే. సార్ సార్, నేను అవసరమైనంత సరఫరా
నేను అదే అడుగుతున్నాను మిమ్మల్ని అడిగిన ప్రశ్న, యూరియా సమస్య ఉందా లేదా? మీరు ఏమన్నారు? లేదని అంటున్నారు కదా.
నేను అవసరమైనంత సరఫరా చేస్తున్నామని నేను చెప్తున్నాను.
లేకపోతే ఎందుకు ఇంత గగ్గోలు అవుతుంది? అరే ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో ఇవాళ రాశాడు, లేదని చెప్తున్నారు.
నేను అవసరమైనంత సరఫరా చేస్తున్నామని చెప్తున్నాను.
కాదు, ఒక నిమిషం అండి, ఏమంటే మాట్లాడకండి ఒక్క నిమిషం. నిన్న యూరియా వస్తే ఏం చేశారనేది మీరు ఇన్ని చెప్పినా కూడా యూరియా సమస్య లేదనంటే ప్రభుత్వం ఉన్నారా ఏంటిది? ఎందుకంటే ఇంతకుముందు వినండి, ఇంతకుముందే చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారు, వ్యవసాయం దండగని.
నేను
వ్యవసాయ అధికారులు కూడా ముద్దు నిద్రలో ఉన్నానని చెప్పడానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ.
సార్ ఒక్క నిమిషం సార్.
అసలు యూరియా ఎంత హాస్య.
సార్ విష్ణు గారు సార్
3 నెలల నుంచి యూరియా సమస్య ఉంటే ప్రభుత్వం ఎంత గొప్ప సరే, పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, ఏదైనా సరే వ్యవసాయం దండగానే నినాదంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
సార్ సార్ ఒక నిమిషం. ఆసిఫ్ గారు ఒకసారి
దానికి ఉదాహరణ యూరియా.
సార్ ఒకసారి ఒకసారి.
యూరియా ఎరువుల్ని బ్లాక్ మార్కెట్లో 300 రూపాయల నుంచి 400 రూపాయలకి ఇప్పటికీ కూడా అమ్ముతున్నారు సార్. నందిగామలో మార్కెట్ యార్డ్లో నందిగామలో జరుగుతుంది, జగ్గయ్యపేట జరుగుతుంది, తీరులో జరుగుతుంది, స్వయానా గంపలగూడెంలో ఏ విధంగా జరుగుతుందో మీరు ఇప్పుడు చూశారు సార్.
450 సార్.
అదేవిధంగా సార్ ఇవన్నిటిని కూడా మీరు ఒక వైట్ పేపర్ అనేది మీ గవర్నమెంట్ నందిగామలో ఎంత యూరియా సేకరించారు, ఎంతమంది రైతులకు వేశారు, ఏ పంటకు వేశారు అనేది మీరు చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది కాబట్టి
ప్రెస్ నోట్ ఇప్పిస్తాను.
ఈనాడు ఆంధ్రజ్యోతి కటింగ్ మొత్తం క్యూలైన్లు ఫోటోలు దిగి పేజీలు నిండిపోయినాయి.
Thank you.
అని వదిలేశారు.
వదిలే రవాణా వదిలే. రైతు సమస్యలు తక్షణమే.
అని మీరు ఇటు పక్క వాళ్ళు తీసేయండి.
రైతు సమస్యమే, రైతు సమస్యలు తక్షణమే, యూరియాను వెంటనే.
ముకుందా.
ఈరోజు నందిగామ ఆర్డీఓకి పెద్దలు మాజీ శాసనసభ్యులు మొండితోక జగన్మోహన్ రావు గారు, అదేవిధంగా సోదరులు MLC మొండితోక అరుణ్ కుమార్ గారు యొక్క ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పెద్దలు మల్లాది విష్ణు గారు, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, మాజీ శాసనసభ్యులు స్వామిదాసు గారు, అదేవిధంగా మా మేయర్ గారు కానివ్వండి, తన్నీరు నాగేశ్వరరావు గారు కానివ్వండి, మా డిప్యూటీ మేయర్స్ కానివ్వండి, మా జిల్లా రైతు సంఘం అధ్యక్షులు గారు కానివ్వండి, ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ముఖ్య నాయకులు కానివ్వండి, మా స్టేట్ కమిటీలోని ఆసిఫ్ గారు కానివ్వండి, పెద్దలందరూ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని, అంటే కూటమి ప్రభుత్వం ఎంత దౌర్జన్యంగా గూండా రాజ్యం. మొన్నే చంద్రబాబు నాయుడు చెప్పారు, ఎవరైనా యూరియా గురించి క్వశ్చన్ చేసినా అడిగినా కేసులు పెట్టండి, లోపలేయండి, బొక్కలు వేయండి అని చెప్పిన ఏదైతే చంద్రబాబు చెప్పారో దానికి అనుగుణంగా ఈరోజు పోలీసు వారు శాంతియుతంగా రైతులతో కలిసి ఏదైతే ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న యూరియా సమస్య ఉందో దాన్ని పరిష్కరించాలని చెప్పని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ తరఫున మేము పిలుపునిస్తే శాంతియుతంగా మేము ర్యాలీ చేస్తామంటే ఈరోజు పోలీసు వాళ్ళు ప్రతి చోట గారు గ్రామాల నుంచి రైతులు కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తే ప్రతి చోట గారు అడ్డుకున్నారు. ఆటోల్లో వచ్చినా, బైకుల మీద వచ్చినా, బస్సులో వచ్చినా నిర్దాక్షిణ్యంగా వాళ్ళని దించేసి వెనక్కి పంపించారు. ప్రతి చోట గారా ఈరోజు మీ మీద మేము కేసులు బనాయిస్తూ మీరు కనుక వెనక్కి వెళ్ళకపోతాయని చెప్పని దౌర్జన్యంగా పోలీసు వాళ్ళు బెదిరించడం జరిగింది. ఈరోజు అయినా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, రైతాంగం గారు ఈరోజు కథలు వచ్చి ఎంతమంది పోలీసులు వచ్చినా, ఎంతమంది ఆపినా మేము వెళ్తాము, రైతుల కష్టం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మేము కేసులు ఎదుర్కొన్నైనా మేము ముందుకు వెళ్తామని చెప్పని ఈరోజు దమ్ముగా ధైర్యంగా ఎంతమంది పోలీసులు ఉన్నా ఈరోజు ప్రతి ఒక్కరు గారు ముందుకొచ్చి ఆర్డీఓ గారి కార్యాలయం దాకా మేము వచ్చాము.
ఎవరు నెత్తి మీద చేయబెట్టేది? ఎవరు చేయబెట్టడం
ఈరోజు ఎందుకు ఇంత భయం? ప్రజలంటే భయమా? రైతులంటే భయమా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంటే భయమా? ఎవరంటే భయం మీకు? శాంతియుతంగా మేము వస్తామంటే కదా ఈరోజు కూటమి ప్రభుత్వం అడ్డుకుంటాను. సమాధానం చెప్పండి. ఈరోజు రైతులకు యూరియా అందక దాదాపుగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరం కాలంలో, సంవత్సరంన్నర కాలంలో ఎవరైనా ఎక్కువ నష్టపోయారంటే అది రైతులే ఎక్కువ నష్టపోయారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా నాయకులంతా కలిసి ఈరోజు నందిగామ ఆర్డీఓ గారికి పంపించడం జరిగింది. ఆయనకి మేము వివరంగా ఉదాహరణలతో సహా వాస్తవాలతో సహా ఎక్కడెక్కడ యూరియా బ్లాక్ మార్కెట్లో ఉంది, ఎక్కడెక్కడ అమ్ముతున్నారు, ఏ విధంగా రైతులు నష్టపోతున్నారు, ఈ బ్లాక్ మార్కెట్ వివరాలన్నీ కూడా ఆర్డీఓ గారికి అందజేయడం జరిగింది.
కొన్ని ఫోన్ వెనకలాగు అక్కడ పెట్టుకున్నాను. అనంతు
మేము ఆర్డీఓ గారిని కోరాం, మీకు బ్లాక్ మార్కెట్ చూపిస్తాం, ఫలానా షాపు దగ్గర 400 నుంచి 500 వరకు కూడా మీరేమో అవసరమైన యూరియా వచ్చిందని చెప్తున్నారు. ఈ ఎన్టీఆర్ జిల్లాలో యూరియాకు ఉన్న డిమాండ్ ఉంది, ఎంత సప్లై ఉందని అడగడం సమాధానం చెప్పలేకపోయారు. యూరియా కోసం ఏమైనా బఫర్ స్టాక్ పెట్టారా?
ఈ సైడ్ రానా?
ఆ సప్లై లేకపోతే ఆ బఫర్ మా దగ్గర బఫర్ ఉంటే మళ్ళీ మేము తెస్తాం. ఇప్పుడేమో యూరియా అని చెప్తారు, చాలా ఎక్కువ ఉంది, మంది రాజకీయ నాయకులు ఉన్నారు అయ్యి అది చెప్పడం జరిగింది. రెండు బయటికి మరి ప్రభు రైతు ఎంత రైతులకు విత్త చేసింది మన ప్రతి ఒక్క రైతు ఈ ప్రభుత్వం ఇక రైతులైతే ఆర్బీకేలతో ఎంత యూరియాని సప్లై చేస్తే ఇవన్నీ కూడా వాస్తవం. ఏమైనప్పటికీ కూడా ఈ ఆధ్వర్యంలో అని చెప్పిన వెంటనే చెప్తున్నారు, వాడితే క్యాన్సర్ వస్తుంది, యూరియా వాడండి, నానో యూరియా వాడండి, చాలా వెలుపరుస్తున్నారు. అసలు ఈరోజు స్వయాన మాట్లాడితే మొక్కలో పెట్టమని చెప్పి ఎంత అడుగుతున్నాం. వైఎస్ఆర్ రైతుల కోసం మా పార్టీ పేరే రైతులు.
మందు కొరత లేదు కానీ యూరియా కొరత ఉంది. ఈ రాష్ట్రంలో మందు కొరత ఎక్కడ ఉందా? ఎక్కడ లేదు. మంచి ప్రభుత్వం కాబట్టి మందు కొరత లేదు, నాణ్యమైన మందు ఇస్తుంది. కానీ 60% మంది ప్రజలు ఆధారపడిన వ్యవసాయానికి మాత్రం యూరియా లేదు. ఎంత గుడ్డి ప్రభుత్వం అంటే ఇది. అడిగితే గొంతెత్తి కొత్తుకుంటున్నాయి. సో ఇక్కడ మా పార్టీకి చెందిన నాయకులు రేపు అంటున్నారు, ఎల్లుండి అంటున్నారు. వీళ్ళని అడిగితే ఏం చెప్తున్నారు? యూరియా సమస్య లేదని చెప్తున్నారు. ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వ అధికారి ఇలా చెప్తున్నాడంటే ఈ వ్యవసాయం దండగా అన్న ముఖ్యమంత్రి పరిపాలన ఎలా ఉంటుందనే చెప్పడానికి ఇది ఒక వన్ స్టాప్ సెంటర్ కింద రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతు వీళ్ళు పత్తి లేదు, మిర్చి లేదు, వరిస్తే దండగానే నినాదాలు బాధ్యతాయుతమైన శాతం ఓట్లున్న పార్టీగా గుర్తించాలా? ఈవేళ కూడా యూరియా గురించి మాట్లాడితే అరెస్ట్ చేస్తున్నారు. మీరు వ్యవసాయం చేయొద్దు, మేము నాణ్యమైన